గౌడ సంఘం యువజన విభాగం అధ్యక్షులుగా తిరకల మోహన్ బాబు గౌడ్, ఉపాధ్యక్షులుగా తాతా హేమంత్ గౌడ్లను శనివారం ఎన్నుకున్నారు. నెల్లూరు నగరంలోని రావుల ఆర్కేడ్ నందు జరిగిన జిల్లా సర్వసభ్య సమావేశంలో ఈ నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో గౌడ సంఘం నేతలు ఉదయగిరి నరసింహులు గౌడ్, ముత్యం గౌడ్, వెంకటేశ్వర్లు గౌడ్, వాసులు గౌడ్, భాస్కర్ గౌడ్, రాజేంద్ర ప్రసాద్ గౌడ్, రాధాకృష్ణ గౌడ్, ధన్ గౌడ్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా నూతన ఉపాధ్యక్షునిగా ఎన్నికైన తాతా హేమంత్ గౌడ్ను పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హేమంత్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఉంది అని తెలుసుకుంటే నెల్లూరు జిల్లా గౌడ సంఘానికి ప్రెసిడెంట్ అనే తెలుసు. అయితే మీతోటే యువకులతోటే పోటీ పడి ఆహ్వానించే నేను అప్పుడు పనిచేశాను, ఆ తర్వాత నా టర్మ్ అయిపోయింది, తర్వాత చేయాలా అనేది కాదు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అర్థం ఏంటంటే మంత్రానికి పనికిరాని అక్షరం ఉండదు, అలాగే పనికి పనికిరాని పురుషుడు ఉండడు. ఇప్పుడు ఒక వ్యక్తిని వ్యతిరేకించడం నేర్చుకుంటే మనకేది నచ్చదు. ఒక వ్యక్తిని అభిమానించడం నేర్చుకుంటే మనకు అతనిలో తేడానే కనపడదు. మన శ్రీహరి గారు ఉన్నారు.
ట్రెజరర్ దాసరి హేమంత్ గౌడ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా కోసూరు అశోక్ గౌడ్, తాతా శివకుమార్ గౌడ్, తిరకాల దామోదర్ గౌడ్, దద్దోలు మహేంద్ర గౌడ్, బడుగు శ్రీనివాస్ గౌడ్. వీళ్ళు ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా ఐదు మంది. అందరూ పదమూడు మందితో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఈ రోజు నుండి కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తూ పంది మస్తానయ్య గౌడ్ పంది మస్తానయ్య గౌడ్ ఎక్కడ దీంట్లో రాయలేదు, పంది మస్తానయ్య గౌడ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వచ్చేసాడా? వీళ్ళందరూ ఈ రోజు నుంచి గౌడ సంఘంలో గౌడ సమాజానికి వారి ముందు వాళ్ళు కృషి చేస్తూ సమాజానికి ఎంతో సేవ చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. వారి యొక్క సందేశాన్ని కూడా ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం. అధ్యక్షులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
బాధ్యత ఆ, చాలా బాధ్యతతో కూడుకునింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నేను ఎప్పుడు కూడా ఈ బాధ్యత, అధ్యక్షుల బాధ్యత ముందుండి చేయాలని అనుకోలే. గౌడ సంఘ ఒకే ఒక కారణం ఏంటంటే వివిధ సంఘాలు ఉన్నాయి. మనం మళ్ళీ అధ్యక్షుడు అయిపోతే ఒంటరి వారు అయిపోతాం, లేదంటే ఒక వర్గానికో సబ్ గ్రూప్ అయిపోతాం. కానీ మనం ఒక వర్గానికి అంకితం అయిపోతామని భయం ఉండేది. నా ఆలోచనని పెద్దల్ని చాలామంది కూడా నేను షేర్ చేస్తాను. మెయిన్గా మనం అలవర్చుకోవాల్సింది, మనం ప్రాక్టీస్ చేయాల్సింది, మిగతా వాళ్ళకి ప్రేరణగా నిలవాల్సింది ముఖ్య అంశం సమయపాలన. ఈ రోజుల్లో సమయపాలన లేకపోతే we are lost in the game. A industry అయినా తీసుకోండి, టైం అంటే పంచువాలిటీ జరగాల్సిందే. ఉదాహరణకు ఇక్కడ అరవై మంది ఉన్నాం, ఒక్క గంట మీటింగ్ అర లేట్ చేస్తే అరవై గంటలు మనం మింగేసినట్టు. ఎన్ని రోజులు? దగ్గర దగ్గర రెండున్నర రోజులు, మూడు రోజులు కదా. అందుకని సమయపాలన చాలా జాగ్రత్తగా మనము పాటించాలి. మన కొత్త టీము, ఎందుకంటే యువకులం కాబట్టి నేను పాటిస్తాను, ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా ఆచరించాలని నేను కోరుకుంటున్నాను. రెండోది క్రమశిక్షణ, పారదర్శకత, ఇ- ఇవి కూడా ఖచ్చితంగా ఉండాలి, ఉంటాయని మీ అందరికీ తెలుపుతున్నాను. తర్వాత ముఖ్యంగా నా ఆలోచనలో ఒకటి ఉంది, గౌడ సంఘం సర్వీస్ టీమ్స్ వేసుకోవాలని. దీంట్లో దాంట్లో ఏంది ఉంటుంది, హెల్త్ టీం ఉంటుంది, లీగల్ టీం ఉంటుంది, ఎడ్యుకేషన్ టీం ఉంటుంది, కన్సల్టింగ్ టీం ఉంటుంది, బిజినెస్ టీం ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి. సర్వీసే, అంత సర్వీసే. అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ మనం వచ్చినప్పుడు ఒక డేటా కూడా కలెక్ట్ చేస్తున్నాం ఈ బుక్లో. ఈ బుక్లో ఏముంది, పేరు, అడ్రస్, వాళ్ళు చేసే వృత్తి. ఒక ఆయన స్వీట్ షాప్ ఆయన ఉన్నాడు ఈ బుక్లో. మనం ఏం చేయాలా, మన వాళ్ళ దగ్గర కొనాలా, స్వీట్ ఆర్డర్ ఉంది, మన వాళ్ళకి ఇవ్వాలి. ఒక ఆయన మైనింగ్లో ఉన్నాడు, ఎవరైనా మైనింగ్ ఎట్లా చేయాలా, నేను ఆ ఏరియాకి పోవాలా, బిజినెస్ పోవాలంటే అతను మనం కన్సల్ట్ అవుతాం. ఇట్లా ఒక డేటా డిక్షనరీ మనం క్రియేట్ చేస్తాం. ఇది అందరికి యూజ్ అవుతుంది. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో సమస్య ఉంది, ఎవరున్నారు మనకు లీగల్ చాలా మంది ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు, రమేష్ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మనం మన వాళ్ళ దగ్గర పోవాలా. కన్సల్టింగ్లో డిస్కౌంట్ అనేది సపరేట్, మనకు న్యాయమైన నిబద్ధతతో కూడిన సమాచారాన్ని ఇస్తారు. ఈ విధంగా సర్వీస్ స్కీమ్స్ అనేవి మనము చేస్తాము. తర్వాత సాంకేతికత, సాంకేతికతను యూ- ఉపయోగించి ఈ డేటా డిక్షనరీ లేదా మనం టెలిఫోన్ డిక్షనరీ లాగా ఒకటి క్రియేట్ చేసి అందరూ అందరికి అందుబాటులో వేయడం. రెండోది ఒక వీలైతే ఒక యాప్ యాడ్ చేసి మన ఉన్న వాళ్ళందరినీ కూడా దీనికి దగ్గర చేయడం చేస్తాం. తర్వాత ఒకటి ఆల్రెడీ మన దాంట్లో వివిధ మన బీ గౌడ్లోనే వివిధ సబ్ కులాల్లాగా ఇప్పుడు ఒక ఇష్యూ రైజ్ అవుతుంది. దాని మీద అనాలిసిస్ చేసి దాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలని చూస్తాము. ఇది కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా మన గౌడకు సంబంధించిన కులాలు ఉన్నాయి. కర్ణాటకలో గౌడ, ఇప్పుడు ఎయిర్పోర్ట్ పేరు గౌడ పేరులోనే ఉంది, కెంపగౌడ ఎయిర్పోర్ట్ అంటే మన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు. తర్వాత తమిళనాడులో నాడార్లు అని ఉన్నారు. నాడార్లు అంటే వ్యాపారంలో కానీ రాజకీయంగా కానీ అంత ఉన్నతంగా ఉన్నారు. వీళ్ళని కూడా మనము అసోసియేషన్ చేసుకోవాలి. ఎప్పుడైనా మన మీటింగ్స్ పిలుచుకోవడం అంటే సమాజంలో వీళ్ళంతా కూడా ఒకటి. ఇప్పుడు యాదవులు ఉన్నారు, ఇక్కడ ఒక రకంగా ఉంటారు, కానీ ఎక్కడ వరకు వాళ్ళకి రిలేషన్ ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, బీహార్ ఉంది, దేశం అంతా ఉంది. ఆ రకంగా కూడా మనం ముందుకు పోవాలి. తర్వాత ప్రభుత్వ స్కీమ్స్ని ఏ విధంగా మన వాళ్ళకి ఇప్పించడం, దాని మీద పనిచేస్తాం. ముఖ్యంగా ఇంకొకటి యువతకు మార్గదర్శకంగా ఉండాలి. ఇప్పుడు మేమంతా మిడిల్ ఏజ్, అసలు యాక్చువల్గా యువకులు కాదు, యువకులు అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్, మేము మా మోస్ట్లీ మిడిల్ ఏజ్. ఆ యువతని గాడి తప్పకుండా ఇప్పుడు ఏమైపోయింది, యాప్స్లో ఆడడం, బెట్టింగ్ యాప్స్లో ఆడడం, కేసుల్లో ఇరుక్కోవడం, గంజా, సిగరెట్లు అంటే మితిమీరిపోయింది. ఇప్పుడు ఎంతమంది నెల్లూరులో కేసులు వస్తున్నాయి, బానిస అవుతుంది మన యువత అవుతుందని నేను చెప్పట్లా, కానీ అటువైపు వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దీన్ని కానీ మనం చేస్తే యువతని వాళ్ళు చదువుకుంటారు, తర్వాత ఉద్యోగస్తులు అవుతారు, లేదా రేపు వాళ్ళు ఒక కుటుంబ వ్యవస్థకు వస్తే దాన్ని కూడా బాధ్యతాయుతంగా చేస్తారు. ఇలాంటి సమస్యలు లేదా ఇలాంటి విషయాలు.
ఈరోజు గౌడ్ సంగమ యువజన విభాగానికి ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. మా టీము మొత్తం కలిసి మేము గౌడ్ సంఘానికి ఏదో సర్వీస్ చేద్దామని మేమంతా యునైట్ అయ్యాం ఇక్కడ. ఈ గౌడ్ పెద్దలు మాకు అవకాశం ఇచ్చడానికి ధన్యవాదాలు. సో మాతో కమిటీ ఆర్గనైజర్గా దినేష్, రావుల దినేష్ ఉన్నారు. సో మేమంతా ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఈ కార్యక్రమం చేపడుతున్నాం.
ఈ కార్యక్రమం
సమస్యల్ని వాళ్ళ ఒక వాళ్ళకైనా కష్టం వస్తే మేము ఒక ముందు వాళ్ళ ముందుండి ఈ గౌడ యునైట్ యునైట్ చేసి ముందుకు నడిపిద్దామని మా సంకల్పంగా తీసుకుంటున్నాం. సో మాకున్న కమిటీలో భాగంగా సమస్యల్ని కవర్ చేద్దామని మా మెయిన్ ఇంటెన్షన్ అది.
అందరికీ నమస్కారం. నా పేరు తిరకాల మోహన్ బాబు. ఈరోజు మిత్రులందరూ, గౌడ పెద్దలు కలిసి నన్ను ఈ గౌడ యువజన విభాగానికి నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ అందరికీ దీని మూలంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబో రోజుల్లో ఈ గౌడ యువతకి ఉన్న సమస్యలపైన, వాళ్ళ భవిష్యత్తు పైన, వాళ్ళ అవకాశాలపైన, ఈ గౌడ కులానికి సంబంధించిన ఏ అయితే లబ్ధి లేకపోతే గవర్నమెంట్ దగ్గర రావాల్సిన నుంచి వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన ఏవైతే ఉన్నాయో వాటి మీద అడగడం, పోరాడడం జరుగుతుంది. అలాగే గౌడ గౌడ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, అలాగే రాబో రోజుల్లో గౌడ కులస్తులు రాజ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, వాటి మీద మీద కూడా మేము అంతా మా టీం అంతా కలిసి పనిచేస్తాము. ఆ విధంగా ఒక కులపరంగా కాకుండా సమాజానికి కూడా మా వంతు ఇస్తాము, సహకరిస్తామని తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మీరు వదిలే పట్టుకో. పేరు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి.
నా పేరు తాత హేమంత్ గౌడ్. నా పేరు తాత హేమంత్ గౌడ్. ఈ గౌడ యువజన విభాగానికి నేను ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. సో మేమంతా కలిసి ఒక టీమ్గా, కమ్యూనిటీగా, యూనిటీగా ఉంటూ ఈ సమా ఈ గౌడకు కులంని ఉన్న సమస్యల్ని సర్వీస్ చేస్తూ అంతా ఒక టీమ్ ఓరియంటెడ్గా చేసి ముందుకు వెళ్తామని ఈ గౌడ పెద్దలకి ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే.
శివ.
నా పేరు తిరకాల శివ. అదేవిధంగా నన్ను ఇక్కడ ఈ గౌడ యువజన యువజన ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్న మా గౌడ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలే.